నంద్యాల ప్రభుత్వ ఐటిఐ కళాశాలలో అడ్మిషన్లు నిర్వహిస్తున్నట్లు ప్రిన్సిపల్ ప్రసాద్ తెలిపారు. ఈ ఏడాది 10వ తరగతి పాస్ అయిన విద్యార్థులకు 2024-25వ అకాడమిక్ సంవత్సరానికి మొదటి సంవత్సరం ప్రవేశాలకు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఈ నెల 9వ తేదీ నుంచి స్వీకరణ ప్రారంభమైంది. మెకానికల్ డీజిల్ 48 సీట్లు, వెల్డర్ 40, డ్రాఫ్ట్స్మెన్ సివిల్ 24, ఎలక్ట్రీషియన్ 20, fitter 20, refrigeration and air conditioning tech 24 సీట్లు ఖాళీగా ఉన్నట్లు తెలిపారు. విద్యార్థులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ప్రిన్సిపల్ ప్రసాద్ తెలిపారు.
2024-25 విద్యా సంవత్సరంలో నంద్యాల ప్రభుత్వ ఐటీఐ నందు పలు కోర్సులు గవర్నమెంట్ శాంక్షన్ చేసి ఉన్నారు. అందులో draftsmen civil, fitter, electrician, welder, air condition and refrigeration, ఇట్లా ఆరు కోర్సులు మన దగ్గర ఉన్నాయి. ఈ చేరగోరు విద్యార్థులు 10th class pass అయి ఉండాలి. కొన్ని కోర్సులకు 10th fail అయి ఉండాలి. మీరు ఏదన్నా ఉంటే గవర్నమెంట్ ఐటీఐకి వచ్చి మీరు అప్లికేషన్ తీసుకొని మీరు జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ కావచ్చు. 1 year course, 2 years course ఉన్నాయి. మీరు ఫస్ట్ అడ్మిషన్ డోన్ నందు జరుగుతుంది. సెకండ్ అడ్మిషన్, థర్డ్, ఫోర్త్ ఇట్లా అడ్మిషన్స్ మన దగ్గర ఇక్కడే ప్రభుత్వ ఐటీఐ నూనెపల్లి నందు జరుగుతున్నాయి.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.